పెద్దపల్లి జిల్లా వ్యాప్తంగా గత ఐదు రోజులుగా ఆర్ఎంపీ వైద్యులు వైద్య సేవలు నిలిపివేయడంతో పలుచోట్ల నిరసనలు వ్యక్తమవుతున్నాయి. పెద్దపల్లి మండలం బొంపల్లిలో ఐదు రోజులుగా ఆర్ఎంపీ వైద్యులు వైద్య సేవలు నిలిపివేయడంతో అనేక మంది గ్రామస్తులు విష జ్వరాల బారిన పడి ఆర్ఎంపీలు వైద్యం చేయకపోవడంతో మంచానికే పరిమితమై నడవలేకపోతున్నామని ఆగ్రహించి పెద్దపల్లి జగిత్యాల ప్రధాన రహదారిపై రాస్తారోకో నిర్వహించి ఆందోళన వ్యక్తం చేశారు. ఆర్ఎంపీ డాక్టర్లు వైద్యం చేయకపోవడం వల్ల ఇబ్బందుల పాలవుతున్నామని ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికైనా అధికారులు, ప్రజాప్రతినిధులు ఆర్ఎంపీ వైద్యుల సమస్యని పరిష్కరించి తమకు వైద్య సేవలు అందేలా చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు.
పానం పోతుంది. మాకు ట్రీట్మెంట్ కూడా ఇచ్చేటోళ్ళు లేరు. ఆర్ఎంపీ డాక్టర్ని బంద్ చేయద్దు. పోయినా కూడా మాకు ట్రీట్మెంట్ పరీక్ష చేసినాకనే ఇస్తారు. దెబ్బ తాకినా కానీ మేము ఇక్కడ ఆపత్తి సంపత్తికి వస్తారు వాళ్ళు. ఆ.
రాత్రి పదకొండు గంటలకు కడుపు నొప్పి చేస్తే ఈ డాక్టర్ ఎక్కడికి పోవాల్సి వస్తుంది?
ఆ. మేము పెద్దపల్లి పోయారు చేస్తాం. ఆ నా ఇంట్లో వాళ్ళు ఉండరు, మా పానం పోతుంది. ఆ. ఏ కోరా ఇట్లా. ఆ. రాత్రి ఆపద సంపత్తికి డోర్ గుద్దినా కానీ లేచి వస్తారు వాళ్ళు. ఆ. ఫోన్ చేస్తే వాళ్ళు వస్తారు. ఈ డాక్టర్ వస్తాడా?
కాకపోతే మా మమ్మల్ని అయితే వాళ్ళు బాగుపడతారు.
వాళ్ళు లేకపోతే మేము చచ్చిపోతాం. ఇప్పుడు మాకు పైసలు లేకుండా వాళ్ళు వచ్చి ట్రీట్మెంట్ చేస్తారు.
బొంపల్లి గ్రామ పంచాయతీ పరిధిలో బొంపల్లి గ్రామం మరియు ఆమ్లెట్ విలేజ్ అయిన మేరపల్లిలో ఆర్ఎంపీ డాక్టర్ల సమస్యల బంద్ కొరకు గత ఇరవై ఇరవై ఐదు రోజుల కింద ఆర్ఎంపీ డాక్టర్లు అయిన పలు కేసులు డిఎంహెచ్ఓ కావచ్చు, ఇంకా అధికారులు కావచ్చు, కలెక్టర్లు కావచ్చు, కేసులు చేస్తున్న విధానంతో ఈరోజు బొంపల్లి గ్రామంలో ఆర్ఎంపీ డాక్టర్ అనే వ్యక్తి కంపల్సరీ గ్రామానికి అవసరం అన్న విధంగా గ్రామ ప్రజలు, మహిళలు, యువకులు, వృద్ధులు అందరూ కలిసి మేము గవర్నమెంట్ వారిని కానీ, అధికారులను కానీ కానీ రాజకీయ పక్షాన రాజకీయ నాయకుల సంబంధిత అధికారులను కానీ, కలెక్టర్ కావచ్చు, ఆర్డీఓ కావచ్చు, ఎంఆర్ఓ కావచ్చు, దానికి సంబంధిత అధికార డిఎంహెచ్ఓ కావచ్చు, ఎవరైనా కానీ మాకు తప్పనిసరి ఆర్ఎంపీ డాక్టర్ కావాలని మేము కోరుతూ మీకు విన్నపం విన్నవించుకోవడానికి ఈ గ్రామ పంచాయతీ పరిధిలోని మేరపల్లి గ్రామం వద్ద జమై మేము అందరం కలిసి ఒక వినతి పత్రం మీకు ఈ ద్వారా వీడియో ద్వారా మీకు అందజేస్తున్నాం. కావున మా విన్నపాన్ని మీరు పరిగణనలో తీసుకొని మాకు ఆర్ఎంపీ డాక్టర్లను ఊళ్ళో చూసే విధంగా చూడ ఉంచగలరని మరియు వారిపై ఎటువంటి కేసులు పెట్టకూడదని మేము విన్నవిస్తూ, గత ఇరవై రోజుల ఉంది ఒక్క డాక్టరు ఆర్ఎంపీ డాక్టర్ లేకుండా పలు సమస్యలు మా ఊరిలో పడి ఎదురవుతున్నాయి. కనుక పెద్దపల్లికి వస్తే మాకు అధిక భారము, రాత్రి కనపగలని ఇరవై నాలుగు గంటలు ఇరవై నాలుగు గంటలు హాస్పిటల్ ఉన్నాయంటారు. పది రాత్రి పదకొండు దాటితే పెద్దపల్లి హాస్పిటల్లో ఉండరు. కాదు కాని ఎడల గవర్నమెంట్ వారు మీరు ఆర్ఎంపీ డాక్టర్లు అద్దు అని కాని పాని పక్షంలో మాకు గవర్నమెంట్ మా బొంపెల్ని కానీ ప్రతి ఒక్క విలేజ్లో కానీ ఎక్కడ కానీ గవర్నమెంట్ ఉద్యోగులను, గవర్నమెంట్ డాక్టర్లను ఇక్కడ పాటి ఇక్కడ ఉంచగలరని మా యొక్క మనవి. అందులో భాగంగానే మేము ఈ రోడ్డు పైకి వచ్చి మేము మీకు ఈ ద్వారా విన్నపించుకుంటాం. కనుక ఆర్ఎంపీ డాక్టర్ మా బొంపెల్లి గ్రామము అనే పలు గ్రామాలకు, బొంపెల్లికి రాదు, పలు గ్రామాలకు కూడా అవసరమని మేము మిమ్మల్ని ప్రార్థ ప్రార్థిస్తున్నాము. కనుక మా విన్నపమును మీరు మన్నించి తగిన ఆర్ఎంపీ డాక్టర్లపై తగిన చర్యలు తీసుకోకుండా చూడగలరని అధికారులను మేము విన్నవించుకుంటూ ముగిస్తున్నాం.
పెద్దపల్లి జిల్లా మాకు ఆర్ఎంపీలు ఎప్పుడు పడితే అప్పుడు వస్తారు. మాకు ఆపద సంపదకి రెండు మూడు నెలలు అయినా కానీ పైసలు కాగుతారు. మేము పెద్దపల్లికి పోతే డాక్టర్ సరిగా ఉంటలేరు, ట్రీట్మెంట్ వీళ్ళే చేస్తారు. మేము ఇంటికి పోయి తలుపు కొట్టిన లేచి వచ్చి మాకు ఆపదకి సంపదకి ఇప్పుడు కీళ్ళ నొప్పులు మోపాయి మూడు నెలలు అవుతుంది. మాకు ఊరు మొత్తం జరాలే, కుంటుడు అవుతుంది. చిన్న పిల్లగాళ్ళ కాడికి వెళ్ళి మొత్తం జరాలే ఇంటింటికి. అది ఆయన అత్తలేరు. మేము వేయమని చెప్తే మమ్మల్ని బంద్ పెట్టిర్రు అని వాళ్ళు అత్తలేరు. అది ముచ్చటి. మేము పెద్దపల్లికి పోయే వరకు చచ్చిపోతారు. ఆ నైట్లో ఉంటలేరు కూడా డాక్టర్లు. ఆ ఆటో వత్తలేరు. ఆ ఆటో రమ్మంటే ఐదు వందలు అడుగుతారు.
ఉండాలి, మా ఊరుకు ఆర్ఎంపీ ఉండాలి. మేము సపరేట్ గా పోవాలంటే ఐదు వందలు పెట్టినా ఆటో వత్తలేదు. మేము పనికి పోయి వస్తున్నాం. గింతంత కాలుకు తగిలినా ఇప్పుడు అక్కడికి రావాలంటే మాకు ఎమర్జెన్సీ రారు. మా మొగోళ్ళు ఉండరు. మాకు ఇంటింటికి బండ్లు లేవు. మాకు దయచేసి మాకు ఆర్ఎంపీ ఉండాలి. ఫీజు కట్టినా మమ్మల్ని పట్టించుకుంటలేరు.
కంపౌండరే పని
వెయ్యి రూపాయల బిల్లు కట్టినా గవర్నమెంట్ మమ్మల్ని పట్టించుకుంటలేరు, మాకు సూది పెట్టలేరు.
ఏ ఊరు మీది?
మాది ఈ ఊరే, మాది బొంపల్లి.
ఆ.
ఊళ్ళో డాక్టర్ ఉంటే వస్తాడు, ఒక సూది ఎత్తాడు, తెల్లారితే పనికి పోతాం. మేము పని చేసుకుంటాం, జాబులు కాదు మాయి. మాకు ఉండాలి, మా ఊరుకు మాత్రం ఆర్ఎంపీ ఉండాలి. ఎమర్జెన్సీ పైసలు ఉంటాయి, అయినా నెల రోజులు ఆయన ఎక్కువైనా ఆర్ఎంపీకి ఇచ్చుకుంటాను, మాకు ఉన్ననాడు ఇచ్చుకుంటాను.
రెండు మూడు నెలలకు కూడా ఇచ్చిన తీసుకుంటాడు ఆయన తీసుకుంటాడు.
ఐదు వేలు పట్టుకుంటే అక్కడ తీసుకోలేడు, తీసుకోలేడు.
ఏ బండ్ల.
మాకు ఉండాలి, మాకు ఆర్ఎంపీ ఉండాలి, వేయాలి. మా జనం బతకడానికి ఆర్ఎంపీ లేకుంటే బతకం.
పది రోజుల నుండి ఆర్ఎంపీలు రావడం లేదు. జనాలు ఊళ్ళో గ్రామ ప్రజలు మొత్తం జ్వరాలు వచ్చి ఇబ్బందులకు గురవుతున్నారు. మొత్తం ముసలి వాళ్ళు కానీ పెద్దవాళ్ళు కానీ ఎవరైనా మా అటువంటి యంగ్ పర్సన్ ఉంటే బండి వేసుకోను అదో ఇదో నైట్ పగలు పోతాము. కనీసానికి ఆర్ఎంపీలు ఫోన్ చేస్తే ఇంటికి వచ్చి నైటు ఒకటి కానీ రెండు కానీ ఎప్పుడైనా ఇంటికి వచ్చి ట్రీట్మెంట్ చేసి వెళ్ళగా వెళ్తురు వాళ్ళు. కనీసానికి వాళ్ళు డిఎస్ఓలో కానీ మొత్తం అద్దనడని చెప్పి వాళ్ళు ఇంటికి వచ్చి బంద్ చేసారు. కావున జనాలు బొంపెళ్ళినా బాగా ఇబ్బంది పడుతున్నారు. దీనికి సంబంధించి కలెక్టర్ కానీ ఆర్డీఓ కానీ ఎవరైనా దీనికి సంబంధించి ప్రతి ఒక్క ఊరు మా ఊరు అని కానీ ప్రతి ఒక్క ఊరు ఆర్ఎంపీలకు కంపల్సరీ సహకరించగలరని చెప్పి కోరుచున్నాం. కంపల్సరీ ఆర్ఎంపీలు లేకపోతే జనాలు బతకలేరు. మానవులు ఇంటికాడ పావు కిలో ఉల్లిగడ్డలు తెచ్చుకుందామంటే ఒక ముసలమ్మకు పైసలు లేవు. ఆ పెద్దపల్లి పోతే టెస్ట్లకు ఒక ఐదు వేల రూపాయలు అవుతున్నాయి. ఐదు వేల రూపాయలు పెట్టి ముసలమ్మ ఎట్లా పోతుంది? నైట్ నైట్ కడుపు నొత్తది, కాలు నొత్తది. ఐదు వందలు వెయ్యి రూపాయలు పెట్టుకుని ఆటో కిరాయి రమ్మన్న సుధా వెయ్యి వేల మంది అంటే ఆటో కిరాయి వర్షంకి ఆటో ఆటో వస్తలేడు. దానికి ఎంత ఇబ్బంది పడతారు ఆ డాక్టర్ తెలియదు. డాక్టర్లు పెద్ద పెద్ద ఎండీలు కానీ ఎంబీబీఎస్ వాళ్ళు పెద్దపల్లిలో కానీ ఏ జిల్లాలో కానీ దోసుకుంటానికి ఇదంతా ప్రయోగం చేస్తారు. కావున కంపల్సరీ ఆర్ఎంపీలు మాత్రమే ప్రతి ఒక్క ఊరుకు ఆర్ఎంపీలు కంపల్సరీ ఉండాలి. ఆర్ఎంపీలకు మనం చూస్తే ప్రతి ఒక్క ఊరు జనాలు కానీ ప్రజలు కానీ అందరూ సహకరించాలి. వాళ్ళకి ఏమైనా ఇబ్బందులు పాలైనా వాళ్ళకు ఏమైనా సుధా మనం వెనుక ఉండి మనం కంపల్సరీ రిక్వెస్ట్గా మనం తీసుకొచ్చుకోవాలి. మనం ఇబ్బందులు అయినా సుధా మనం సహకరించాలి, వాళ్ళు ఎన్నుకుని మనం నడిపించాలి.